జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి 5వ నెలలో కన్యారాశి కలిగినటువంటి వారికి 16వ తారీఖు నుండి 31వ వ్యవధి వరకు, అంటే 31వ తారీఖు వరకు ఈ సమయమైన వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు 16 నుండి 31 వరకు ఈ రాశి కలిగిన స్త్రీ పురుషుల యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి తల్లిదండ్రులకి శుభకరమైనటువంటి మంగళకరమైనటువంటి అంశం ఏమిటంటే, ఒక్కొక్కరు పిల్లల చదువుల్లో వెనకబడినటువంటి వారి గురించి మంచి సంతోషకరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటము, పిల్లల చదువులు మళ్ళీ చురుగ్గా పాల్గొనటము, కొంతమంది సంతానం లేక బాధపడేటటువంటి తల్లిదండ్రులకి సంతానానికి సంబంధించిన శుభవార్తలు, కొంతమంది నూతనమైనటువంటి కొన్ని జీవితాలు ఇంట్లోకి ప్రవేశించేటటువంటి పరిస్థితులు ఇలా జరగటం, పిల్లల వలన వాళ్ళ చదువుల వలన వీరు పడిన కష్టార్జితానికి తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు పిల్లలు తెచ్చి వాళ్ళకంటూ ఒక మంచి విలువైనటువంటి పేరుని ఏర్పరిచేటటువంటి బిడ్డల గన తల్లిదండ్రులకి సంతోషకరమైనటువంటి మనశ్శాంతిని ఏర్పరిచేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ కన్యారాశి కలిగినటువంటి కుటుంబీకులకు కూడా ఉంటుంది. మరి అదే మాదిరిగా ఈ కన్యారాశి కలిగినటువంటి వారికి పిల్లల యొక్క జీవితాలకు సంబంధించిన కొన్ని నిర్ణయాలు, అంటే వాళ్ళని విదేశాలు పంపించాలి, దూరదేశాల్లో చదివించాలి, అలాగే ఇంకేదైనా మంచి ఎడ్యుకేషనల్లో జాయిన్ చేయాలి, మంచి ఉద్యోగం సెటిల్ అయ్యి ఈ ఉద్యోగం వాళ్ళు సాధించాలని ఏదైతే ఆశపడుతున్నటువంటి అంశం ఉందో ఆ తరహా సంబంధించిన పనిలో కూడా పిల్లల వలన తల్లిదండ్రులు సంతోషించదగినటువంటి బతుకుదెరువు రీత్యా కూడా కుదరటము. మరి అదే మాదిరిగా కొంతమంది తల్లిదండ్రులకి పిల్లల యొక్క వివాహాలు అంటే ఇంతకుముందు సంబంధాలు చూసినా ముడిపడకపోవటము, ఎన్ని సంబంధాలు చూసినా కుదరకపోవటము, వివాహాల విషయంలో ఆలోచన ఆందోళన చెందటము, ఈ తరహా పనులు అయితే ఉన్నాయో ఇప్పుడు పెళ్ళిళ్ళు కానీ వివాహాలు కానీ ముహూర్తాలు కానీ ఇటువంటి బంధాలు ఏదన్నా సంబంధాలు కుదుర్చుకోవాలనుకున్న అంశాలు ఈ సమయకాలంలో తప్పకుండా వీరికి అనుకూలత జరుగుతుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారు ఓవరాల్గా బిడ్డల నుంచి ఏదైతే కొన్ని అసందర్భమైన సందర్భాలు, కొన్ని ముడిపడని విషయాలు, అవుతుందా లేదనేటువంటి విషయాలు, సంకోచించగలిగినటువంటి ఏదైతే పరిస్థితులు ఉన్నాయో వీటిలో క్లారిఫికేషన్స్, వాటి బిడ్డల సంతానం వల్ల నుంచి వచ్చేటటువంటి సమస్యల నుంచి ఫుల్ స్టాప్ పడే పరిస్థితులు మాత్రము తప్పకుండా వీరికి ఉన్నాయి. ఇది ముఖ్యంగా సంతోషించాల్సిన అంశం. అలాగే ఉద్యోగం, వ్యాపారంలో కూడా కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉన్న ఆర్థిక పరిస్థితులు మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగా పడతాయి. కొంచెం అనుకోని ధనం ఖర్చు అవుతుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అంశాలు కొంచెం ఎక్కువగా దృష్టి పెట్టాలి. సమాజంలో కొన్ని గౌరవ మర్యాదలు బిడ్డల వల్ల వీరికి తప్పకుండా ఎదుగుదల, పేరు ప్రఖ్యాతులు కూడా రావడం జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబ పరిస్థితులు అయినటువంటివి, రుణాలు, అప్పులు తీర్చేవి, అప్పులు కట్టేవి, కొన్ని రుణ బాధలు కొంచెం మీకు ఇవ్వాల్సినటువంటి వారు మిమ్మల్ని కొద్దిగా ఒత్తిళ్లు చేస్తారు. కానీ కొంచెం సరైనటువంటి సమాధానాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి. కొంతమంది మీ మీద గొడవలకు రావడానికి, దురుసుగా ప్రవర్తించడానికి కొన్ని పనులు చేయొచ్చు. దాని నుంచి మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు. కొంచెం నిదానంగా ఆలోచించి ఒక సమస్యని మీదకి రాకుండా నిర్ణయం తీసుకొని పోగలిగితే చాలా బాగుంటుంది. కానీ వ్యక్తిగత విషయాలైనటువంటి కొన్ని పర్సనల్ విషయాల్లో కూడా కొంతమందితో ఉన్న స్నేహాలు, తర్వాత కొన్ని పరిచయాలు మిమ్మల్ని కాస్త డిసప్పాయింట్ చేయటము, ఏదో జరుగుతుందనే ఆందోళన, కొంచెం భయాందోళనకు గురి చేయటము, ఈ తరహా పరిస్థితులు ఎదురవుతాయి. తర్వాత వాహనాలు ప్రమాదాలు కూడా విపరీతంగా జరిగేటటువంటి యోగం ఉంది. కాబట్టి ప్రయాణాల్లోనూ వాహన ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండకపోతే జరిగే ప్రమాదాలు ఊహించని స్థితిలో ఎదురవుతాయి. కాబట్టి అందులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ నెల 23 తర్వాత కొంచెం మీకు పరిస్థితులన్నీ కూడా కొంచెం మీకు అనుకూలంగా స్పందించే అవకాశం ఉంది. కాబట్టి కాస్త వీలైనంత వరకు ప్రశాంతతగా కొన్ని గొడవలకి, సమస్యలకు పోకుండా ఉండటం మంచిది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.